నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిపై హత్య కుట్ర చేస్తుంటే వీడియో తీసిన వ్యక్తి ఎవరన్నది తెలిస్తే అసలు విషయం బయటకు వచ్చే అవకాశం ఉంది. వీడియోలో 7 వ్యక్తులున్నారు. వీరిపై వివిధ కేసులు ఉన్నాయి. క్రిమినల్ యాక్టివిటీ గుర్తించారు. ఇప్పటికే అందరూ పోలీసుల అదుపులో ఉన్నట్లు సమాచారం. అసలు విషయం బయటకు రావాలంటే 8వ వ్యక్తిని విచారించాల్సి ఉంటుంది. ఆ దిశగా పోలీసులు దర్యాప్తు కొనసాగితే కుట్ర కోణం బయటపడుతుంది. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిపై జీవిత ఖైదు అనుభవిస్తున్న రౌడీ షీటర్ అవిలాల శ్రీకాంత్, జగదీష్ కలిసి కుట్ర చేశారన్నది ఆరోపణ. కోటంరెడ్డి హత్యకు ప్రణాళిక రచించేందుకు ఒక హోటల్ గదిలో 7 వ్యక్తులు మద్యం సేవించి మాట్లాడుకున్న సందర్భం. దీనిలో అవిలాల శ్రీకాంత్ నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి పనిష్మెంట్తో విశాఖ సెంట్రల్ జైలుకు తరలించిన రౌడీ షీటర్ మరో వ్యక్తి జగదీష్. ఆయన ప్రస్తుతం గంజాయి కేసులో ఒంగోలు జైల్లో జ్యుడిషియల్ రిమాండ్ అనుభవిస్తున్నారు. వీరిద్దరితో పాటు ఈ సమావేశంలో మరికొందరు పాల్గొన్నట్టు గుర్తించారు. వీరిని దాదాపుగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రహస్య ప్రాంతాల్లో విచారిస్తున్నారు. వీరంతా వివిధ హత్య కేసుల్లో రౌడీలకు అనుకూలంగా ఉన్న వారిగా చెప్పుకోవచ్చు. ఆ గదిలో ఉన్న 7 కోటంరెడ్డి హత్యకు కుట్ర చేస్తే వీడియో తీసిన వ్యక్తి ఎవరు? ఈ కుట్రకు ప్రధాన భూమిక పోషించిన వారెవరు? కుట్ర వెనుక ఎవరున్నారు? అప్పట్లో వీడియో తీసిన సందర్భంగా ఎందుకు పోలీసులకు సమాచారం ఇవ్వలేదు అన్న అంశాలు వెలుగులోకి వచ్చే అవకాశాలున్నాయి. ఇప్పటి వరకు ఈ గదిలో జగదీష్, మహేష్, వినీత్, జాకీర్, రాజశేఖర్ రెడ్డి మరో ముగ్గురు ఉన్నట్టే ఆనాటి వీడియోల ద్వారా బయటకు వచ్చింది. వీడియో తీసిన నాలుగో వ్యక్తి ఎవరన్నది తెలిస్తే అసలు విషయం బయటకు వస్తుంది. ఇప్పటికీ అనేక మంది రౌడీ షీటర్లు నెల్లూరు నగరం నుంచి పరారయ్యారు. ఇంకొందరు ఆందోళనలో ఉన్నారు. పోలీసులు యాక్షన్లోకి దిగిపోయారు. ప్రత్యేక బృందాలు రౌడీ షీటర్ల బెండు తీసే పనిలో ఉన్నాయి.